నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారో, దుర్గాదేవి ఎలా జన్మించిందో మీకు తెలుసా? పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు తన ఘోర తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఒక వరం పొందుతాడు. ఆ వరంతో అతడిని ఏ పురుషుడు లేదా దేవుడు చంపలేరు. ఈ వరం పొందిన తరువాత అతడు అహంకారంతో ప్రపంచాన్ని నాశనం చేయడం మొదలుపెట్టాడు. దేవతలను కూడా స్వర్గం నుండి బయటకు తరిమాడు. దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, శివుడి దగ్గరికి వెళ్లి ఈ హింసను ఆపమని వేడుకుంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు తమ శక్తులన్నింటినీ కలిపి 10 చేతులున్న ఆదిశక్తి దుర్గాదేవిని సృష్టించారు. ఆమెకు ఆయుధాలుగా విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని, బ్రహ్మ తన కమండలాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, హిమాలయాలు శక్తివంతమైన సింహాన్ని ఇచ్చాయి. ఆ తరువాత దుర్గాదేవి 9 రోజుల పాటు మహిషాసురుడితో భీకరమైన యుద్ధం చేసింది. ప్రతిరోజు మహిషాసురుడు తన రూపాన్ని